హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ maramarala laddu. ఈ మరమరాల ఉండలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని కప్పు maramaralu వేసుకుంటున్నానండి. లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి చేత్తో విరిపి చూస్తే విరుగుతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. మనం ఒక కప్పు మరమరాలను తీసుకున్నాం కదా, అరకప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కప్పుకి అరకప్పు బెల్లం తీసుకోవాలండి. ఇప్పుడు లైట్గా బెల్లం తడిసే విధంగా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోసుకుంటే పాకం పడటానికి టైం పడుతుంది. ఈ విధంగా ఒకసారి కలుపుకొని పాకాన్ని కరిగించుకోవాలి. ఈ విధంగా పాకం కరిగిన తర్వాత ఒకసారి వడబోసుకోవాలండి. వడబోసుకుని అదే ప్యాన్లో పాకాన్ని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేసుకోవాలండి. పాకం అనేది ఉండ పాకం రావాలండి, ఇంకా పాకం పడలేదండి. ఈ విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, లేకపోతే గట్టిగా అయిపోతుందండి పాకం. అప్పుడు మరమరాలు undalu సరిగ్గా రావు. ఇప్పుడు మళ్ళీ చూద్దామండి వచ్చిందో రాలేదో. ఈ విధంగా ఉండపాకం వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా దగ్గరికి అయింది కదండి బాల్ లాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరమరాలను వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కొలతలతో మీరు ట్రై చేయండి, మరమరాలుండలు బాగా కుదురుతాయి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్లో చేయి తడుపుకుని ఈ విధంగా లడ్డూలను చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న చిన్న లడ్డూలను చేసుకుంటున్నానండి. మీరు లడ్డూలు పెద్దవి కావాలంటే పెద్దవి చేయండి. ఇదే విధంగా అన్ని లడ్డూలను చేసుకోవాలి. అంతేనండి, maramarala laddu రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.